హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య రాజ్ని ఆ బాబు కన్న తల్లి పేరైనా నాకు చెప్పండి అని నిలదీస్తుంది. ఇంకా రాజ్ కావ్య అంత ప్రెజర్ పెట్టేసరికి తన పేరు వెన్నెల, వెన్నెల సరేనా అని చెప్పి ఇంకా నన్ను విసిగించొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెన్నెల నా జీవితంలో అమావాస్య నింపి తను వెన్నెల్ని పంచుకుందా, చెప్తా నేను ఊరుకోను కదా అని ఇంకా వెతకడానికి స్టార్ట్ అవుతుంది కావ్య ఆ వెన్నెల ఎవరు అనేదానికి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ కూడా కావ్య తనని కన్విన్స్ చేయడంతో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తన బాధ్యతలని చేపడతాడు. ఇంకా కళ్యాణ్ తన రూమ్కి వెళ్ళి సూట్ అవన్నీ వేసుకొని రెడీ అవుతూ ఉంటాడు. అనామిక కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్, ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నావు? ఇది బాలేదు, ఇది వేసుకొని వెళ్ళు. అసలే నువ్వు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్వి కదా, సో వెళ్ళు వెళ్ళు. అయినా ఏంటి కళ్యాణ్ నువ్వు మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ ఇస్తాను అంటే వద్దు అని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉంటానంటావేంటి అని అంటుంది అనామిక. చూడు అనామిక, నాకు పదవులపై ఆశ లేదు. అలా అని నేను మా కుటుంబం సంక్షోభంలో ఉంటే చూస్తూ ఊరుకోలేను. అన్నిటికంటే వదిన మాటకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే నేను ఈ డైరెక్టర్ పదవిని చేతపట్టాను, అంతేకాని ఏదో సాధించేద్దామని కాదు అని అంటాడు కళ్యాణ్. ఏదైతే ఏంటి, నువ్వు కంపెనీ బాధ్యతలు చూసుకుంటున్నావు, నాకు అదే చాలు అని అంటుంది అనామిక. నాకు చేతకాక చూసుకోవట్లేదని కొంతమంది అనుకుంటున్నారు కదా, వాళ్ళ నోర్లు మూపిద్దామని నేను ఇలా చేస్తున్నాను. సరే టైం అవుతుంది, వెళ్తున్నాను అని ఇంకా ఆఫీస్కి బయలుదేరుతాడు కళ్యాణ్. కళ్యాణ్ కావ్య దగ్గరికి వస్తారు. వదినా వదినా, నేను రెడీ అయిపోయాను, రండి మీరు కూడా ఆఫీస్కి అని అడుగుతాడు కళ్యాణ్. కవిగారు, నాకు చిన్న పని ఉంది, అది చూసుకుని వస్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని అంటుంది కావ్య. అది కాదు వదినా, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి, నేను కూడా మీతో వస్తాను అని అంటాడు కళ్యాణ్. పర్లేదు కవిగారు, చిన్న పనే, నేను ఒక్కదాన్నే వెళ్ళి తేల్చుకోవాల్సిన పని, నేను వెళ్తున్నాను, మీరు టైం అవుతుంది, హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళి మీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాధ్యతలని తీసుకోండి, ఓకేనా, నేను వెంటనే వచ్చేస్తాను అని ఇంకా ఆటోలో కావ్య ఒక ప్లేస్కి బయలుదేరుతుంది. కళ్యాణ్, సుభాష్, ప్రకాష్ వీళ్ళందరూ ఆఫీస్కి బయలుదేరుతారు. కావ్య ఒక ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది తెలుసుకోవడానికి ఆఫీస్ ఉంటుంది కదా, గవర్నమెంట్ ఆఫీస్, సో ఆ గవర్నమెంట్ ఆఫీస్కి అయితే బయలుదేరుతుందనమాట కావ్య. ఇంకా ఒక ఆఫీసర్ని కలుస్తుంది కావ్య. చెప్పండి మేడం, మీకు మేము ఎలాంటి సహాయం చేయగలం అని అడుగుతారు ఆ ఆఫీసర్. సార్, వెన్నెల అనే పేరుతో 25 to 26 years మధ్యలో ఎవరైనా అమ్మాయిలు ఉంటే వాళ్ళ లిస్ట్ నాకు కావాలి అని అంటారు. మేడం, మీరు అడుగుతున్నది చాలా పెద్ద విషయం. వెన్నెల అనే పేరుతో ఈ రాష్ట్రంలో, దేశంలో చాలామంది ఉంటారు మేడం, అలాంటి వాళ్ళ గురించి మేము ఎలా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలం అని అడుగుతారు ఆఫీసర్. సార్, మీరు చెప్పేది నిజమే, కానీ ఈ హైదరాబాద్లో ఎవరు ఉన్నారు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇది నాకు చాలా ముఖ్యమైన విషయం. నేను ఎవరో తెలుసా మీకు? దుగ్గిరాల ఇంటి పెద్ద కోడల్ని అని అంటుంది కావ్య.
ఓ అవునా మేడం, ఆ విషయం మీరు ముందే చెప్పాలి కదా, తీసుకోండి మేడం, ఈ హైదరాబాద్లో డివిజన్స్లో ఎవరెవరైతే వెన్నెల అనే పేరు ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ ఇక్కడుంది, తీసుకోండి మేడం అని ఇంకా లిస్ట్ అయితే ఇస్తారనమాట ఆ ఆఫీసర్ కావ్యకి. నా ఇంటి పేరుని నేను ఎప్పుడూ వాడుకోకూడదనుకున్నాను, ఈ విషయంలో వాడుకోవాల్సి వచ్చింది అని పాపం ఇంకా లిస్ట్ అంతా వెతుకుతూ ఆ వెన్నెల ఎవరో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. బాబేమో ఏడుస్తూ ఉంటాడు. రాజ్ ఇంకా ఎత్తుకోబోతుంటే ఎత్తుకోరా, ఎత్తుకో, ఎత్తుకొని డైపర్ మార్చు అని రాజ్ అంతరాత్మ బయటికి వస్తుంది. ఏయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతాడు రాజ్. లేకపోతే ఏం చేయమంటావురా దుర్మార్గుడా, పాపిష్టోడా, నిన్ను ఎన్ని తిట్టినా తక్కువేరా, అయినా నాకు తెలియకుండా నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావు, ఎవరితో రా ఈ బిడ్డని కన్నావు, నాకు కూడా కనీసం చెప్పలేదేంట్రా అని అడుగుతాడు రాజ్ వాళ్ళ అంతరాత్మ. చూడు, నువ్వు నన్ను విసిగించద్దు, వెళ్ళిక్కడి నుండి అని అంటాడు రాజ్. నేను వెళ్తాన్రా, నా నోరు నువ్వు ఎలా అయినా నొక్కేస్తావు, ఎందుకంటే నేను ఎవరికీ కనపడను, ఎవరికీ వినపడను, నీకు మాత్రమే కనిపిస్తాను, నీకు మాత్రమే వినిపిస్తాను. కానీ మన భార్య కావ్య అలా అనుకుంటున్నావా? తను శివంగి లాంటిది. ఒక్కసారి నువ్వు తన పేరు చెప్పేశావు కాబట్టి ఆ వెన్నెల ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది అన్నది డీటెయిల్డ్గా తెలుసుకోదాకా వదలరా కళావతి అని అంటాడు రాజ్ అంతరాత్మ. అయినా ఆ వెన్నెలెవర్రా అని అడుగుతాడు రాజ్ అంతరాత్మ. చూడు, నేను నీకు సమాధానం చెప్పాలనుకోవటం లేదు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుండి అని ఇంకా బాబుని ఎత్తుకొని పాపం అటు ఇటు ఆడిస్తూ ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య అయితే ఒక అడ్రస్ని అయితే ఫైండ్ చేస్తుంది. లైక్ ఆ అడ్రస్ ఆ ఫామ్ చూసేసరికి తనకైతే డౌట్ వస్తుంది కావ్యకి. ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా అని అడుగుతుంది కావ్య. మేడం ఇదే మేడం అడ్రస్ అని అంటారు. Okay sir, thank you so much అని చెప్పి కావ్య ఆ వెన్నెల ఉండే అడ్రస్కి అయితే బయలుదేరుతుంది. ఇంకా వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది కావ్య. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి కావ్య అలా ఆవిడిని చూస్తూ ఉండిపోతుంది. ఆవిడ ఒక నార్మల్గా లైక్ ఒక పని మనిషిలా ఉంటారనమాట. ఎవరు మేడం మీరు అని అడుగుతారు. వెన్నెల అని అడుగుతుంది కావ్య. నేనే మేడం వెన్నెల. ఏంటి అసలు ఎవరు మీరు అని అడుగుతారు. ఏంటి నువ్వు వెన్నెలానా అని అంటుంది కావ్య. అవును మేడం నేనే వెన్నెల అని అంటారు. అసలు నీకు దుగ్గిరాల స్వరాజ్ గారు తెలుసా అని అడుగుతుంది కావ్య. దుగ్గిరాల స్వరాజా? లేదు మేడం, నేను ఆ పేరు ఎప్పుడూ వినలేదే అని అంటుంది ఆ కొత్త క్యారెక్టర్ వెన్నెల. నిజం చెప్పు, చెప్పకపోతే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. అసలు నీకు మా ఆయనకి సంబంధం ఏంటి అని అడుగుతుంది కావ్య. మేడం మీరు ఎవరింటికి అనుకుని ఎవరింటికి వచ్చారో, అసలు నాకు రాజు కానీ స్వరాజ్ కానీ మీరు చెప్పే మనిషి కానీ ఎవరు నాకు తెలియదు మేడం అని అంటారు. ఇంకా అనుమానం వస్తుంది కావ్యకి, ఒకవేళ నిజమేనా అని రాజ్ ఫోటో చూపిస్తుంది. చూడు, ఈయన నువ్వెప్పుడు చూడలేదా అని అడుగుతుంది. మేడం అసలు ఈయన ఫేసే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను మేడం, మీరు ఎవరనుకుని ఎవరింటికి వచ్చారో అని అంటుంది ఇంకా వెన్నెల. సరే వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. అంటే ఈయన నాకు అబద్ధం చెప్పారు, ఖచ్చితంగా అబద్ధమే చెప్పారు. ఎందుకు ఇలా నాతో ఆడుకుంటున్నారు? ఆయన అబద్ధం చెప్పరు, కానీ ఈ విషయంలో అబద్ధం చెప్తున్నారు, కావాలని ఇలా చేస్తున్నారు. ఖచ్చితంగా ఆయన్ని నిలదీయాలి, నిలదీయాల్సిందే. ఎందుకు అబద్ధం చెప్పారో అడుగుతాను అని కావ్య అలా నడుస్తూ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి కావ్యకి రాజ్ కార్ కనిపిస్తుంది. ఏంటి ఆయనలా ఉన్నారు అని చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ పక్కన బాబుతో కార్ డ్రైవ్ చేస్తూ ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా ఆయన ఆ బాబు తల్లి దగ్గరికే వెళ్తున్నట్టున్నారు. ఎవరో తెలుసుకోవాలి, తెలుసుకుని తీరాలి. ఆటో త్వరగా అని చెప్పి ఇంకా కార్ని ఫాలో అవ్వమని చెప్పి రాజ్ని ఫాలో అవుతూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా స్వప్న ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అత్తా అత్తా నా జ్యూస్ ఎక్కడా? ఏంటి రుద్రాని అత్త కనిపించటం లేదు అని అలా రుద్రాని రూమ్కి వెళ్తుంది. రుద్రాని ఇంకా తలపై కొంగు వేసుకొని ఊహుహు అని చెప్పి ఏడుస్తూ ఉంటుందన్నమాట రుద్రాని. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. ఇటువైపు రాహులేమో రుద్రానికి అలా ఇంకా ఫ్యాన్లా విసురుతూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది, ఏది జరగకూడదు అనుకున్నాను అదే జరిగిపోయింది. చాలా జాగ్రత్తగా డీల్ చేశాను. ఆఖరి నిమిషంలో రాహుల్ చేతికి పగ్గాలు వస్తాయని, నా కొడుకుని రాకుమారుడిలా చూడొచ్చని, నా కొడుకుని రారాజుని చేయొచ్చని, ఈ ఇంట్లో ఒక వారసత్వం లేకపోయినా వీడికి అధికారం వస్తే ఇల్లంతా మన చేతిలో ఉంటుందని ఎన్నో కలలు కన్నాను. కానీ ఒక్క కల కూడా నెరవేరలేదు అని ఏడుస్తూ ఉంటుంది రుద్రాని. ఏంటి ఎవరో పోయినట్టు అలా ఏడుస్తున్నారు అని అడుగుతుంది స్వప్న. లేకపోతే ఏం చేయమంటావు, నీకు సిగ్గులేదేమో, మాకు సిగ్గుంది. ఇన్ని రోజుల నుండి ఊరికే నేను ఆ ఎండీ అవుతాను ఎండీ అవుతానని కలలు కన్నాను. కానీ ఆఖరి నిమిషంలో ఆ కావ్య తన్నుకుపోయేటట్టు ఉందనుకున్నాను. కానీ తర్వాత నువ్వు సపోర్ట్ చేస్తావంటే నువ్వు కూడా మీ చెల్లికి ఇవ్వడం కరెక్టేనంటావేంటి అని అంటాడు రాహుల్. ఏయ్ నువ్వు ఊరుకో, అసలు నీకు ఏం తెలుసని ఒక్కరోజు కంపెనీ బాధ్యతలు అప్పచెప్తే క్యాష్ బాక్స్లో ఉన్న క్యాష్ అంతా తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోతావు. అలాంటి నీకు ఇవ్వడం కంటే అన్నీ తెలిసిన నా చెల్లి కావ్యకి ఇవ్వడమే మంచిది. అందుకే ఆలోచన మార్చుకున్నాను, కావ్యకి సపోర్ట్ చేశాను. అయినా అది రిజెక్ట్ చేసింది కదా, పాపం కళ్యాణ్ కూడా రిజెక్ట్ చేశాడు. వీలైతే వాళ్ళలా అందరి మంచి గురించి ఆలోచించండి, మీ స్వార్థం గురించి కాదు. అత్త జ్యూస్ టైం అయింది, జ్యూస్ చేసి తీసుకురా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. ఛీ, దాని టార్చర్ ఒకటి, దీని టార్చర్ ఒకటి, మధ్యలో నేను నలిగిపోతున్నాను రా అని రుద్రాని ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ కార్ని ఒక ప్లేస్లో ఆపుతాడు. ఇంకా కావ్య కూడా దూరం నుంచి ఫాలో అవుతూ అదే ప్లేస్లో ఆటో ఆపి ఇంక వెళ్ళిపోమని చెప్తుంది. అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తుంది కావ్య. రాజ్ ఒక ఇంటికి వెళ్తాడు. ఇంకా ఇంటి లోపల ఒక వ్యక్తి ఉంటారు. తనకి బాబుని తీసుకువెళ్ళి ఇస్తాడు రాజ్. ఇంకా ఆ బాబుని ఎత్తుకొని ఆవిడ చాలా చాలా మురిసిపోతూ ఉంటుంది. కావ్య ఎవరా అని చెప్పి అలా ఇంకా చూసేసరికి ఒక్కసారిగా కావ్య స్టన్ అంటే స్టన్ అయిపోతుంది. ఇంకా కావ్యని చూసి ఇంకా అలా ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. తను ఎవరో కాదు, రాహుల్ వాళ్ళ చెల్లెలు రేఖ అన్నమాట. ఇంకా రేఖని చూసి స్టన్ అయిపోయి అలా ఉండిపోతుంది కావ్య. రేఖ, వీడు బాగా ఏడుస్తున్నాడు, కానీ వీడిని నాతోనే ఉండనిస్తాను అని అంటాడు రాజ్. బావా, నువ్వు నిజంగా ఇంత గొప్పవాడివని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను మోసపోయాను, వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. కానీ నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకొని ఈ బిడ్డని నీ బాబని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళావు. నీ రుణం ఎలా తీర్చుకోమంటావు బావా అని అంటుంది రేఖ. చూడు రేఖ, నువ్వు మా ఇంటి ఆడపిల్లవి. చిన్నప్పటి నుండి నేను నిన్ను చూస్తూనే ఉన్నాను కదా. వాడు నిన్ను ఎంతలా నమ్మించి ఉంటే వాడు నిన్ను నమ్మింటావు. నువ్వేమీ బాధపడద్దు. నువ్వు నీ చదువుని కూడా మధ్యలో ఆపేయాల్సిన అవసరం లేదు. నువ్వు హ్యాపీగా చదువుకుంటూ ఉండు. ఈ బిడ్డని నేను పెంచుకుంటాను. అదే కాకుండా వీడిని దుగ్గిరాల ఇంటి వారసుని కూడా నేను చేస్తాను అని పాపం ఇంకా రాజైతే తను మోసపోయిందని తన్ని ఆదుకుని ఆ బాబుని తీసుకువచ్చి అలా పెంచుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే ఇంకా పని మనిషి కూడా వెళ్తుంది. వెన్నెలా, అన్నీ చూసుకుంటున్నావా అని అడుగుతారు. చూసుకుంటున్నాను బాబుగారు అని చెప్తారు ఆ పని మనిషి. ఓ, వెన్నెల అంటే పని మనిషి పేరా అని ఇంకా అలా చూస్తూ ఉంటుంది కావ్య. ఇంకా రాజ్కి తెలియకుండా కావ్య ఆటోలో వెళ్ళిపోతుంది. ఇదన్నమాట సంగతి. రాహుల్ చెల్లెలు రేఖ ఎవరో మోసం చేస్తే ప్రెగ్నెంట్గా ఉండి తను బిడ్డకి జన్మనిచ్చింది. ఆ విషయం ఎవరికి చెప్తే దుగ్గిరాల ఇంటి పరువు పోతుందోనని ఈయన ఈ నిజాన్ని దాచిపెట్టి అందరి ముందు తన బిడ్డేనని, వరసకి బాబే అవుతాడు కాబట్టి తన కొడుకే తన రక్తమే అని చెప్పి అందరి ముందు చెప్పారనమాట. ఏదైనా ఏంటి, ఈయన గురించి నాకు పూర్తిగా తెలిసింది కదా. ఈ విషయం నాకు తెలిసిందని తెలిస్తే ఈయన చాలా బాధపడతారు. లేదు, ఈ విషయం తెలియనట్లే నేను కూడా నటించాలి అని ఇంకా ఆలోచిస్తూ తనకి వచ్చిన ఒక క్లారిటీతో హ్యాపీగా ఆఫీస్కి రీచ్ అవుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాహుల్ మాత్రం చాలా కోపంగా ఉంటాడు. ఏంట్రా నువ్వు కూడా ఏడవడానికి సిగ్గుపడుతున్నావా అని అడుగుతుంది రుద్రాని. లేదు మమ్మీ, ఎలా ఈ ప్లాన్ని తిప్పికొట్టాలా అని ఆలోచిస్తున్నాను. మమ్మీ, మనం అనుకున్నది అనుకున్నట్లు ఏది జరగటం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ పదవి మనకి దక్కాలంటే ఏం చేయాలి మమ్మీ అని అంటాడు రాహుల్. రేయ్, నువ్వు చెప్తుంటే నాకు ఒక ఆలోచన వస్తుంది, కానీ మన ఇంటి పరువే మనం బయట పెట్టుకోవడం ఎందుకని ఆలోచిస్తున్నా అని అంటుంది రుద్రాని. ఆ ప్లాన్ ఏంటో చెప్పు మమ్మీ, ఏది ఏం జరిగినా నేను చూసుకుంటాను. ఈ ఇంటి పరువు అంటావా, మనకదంతా ఎందుకు? మన చేతికి ఆ ఎండి పదవి వచ్చిందా రాలేదా, ఇది మాత్రమే మనం ఆలోచించాలి. చెప్పు మమ్మీ, ఐడియా ఏంటి అని అడుగుతాడు రాహుల్. ఏం లేదురా, ఇప్పుడు ఆ బాబు గురించి గుట్టు చప్పుడు కాకుండా అందరూ ఉంటున్నారు. ఈ విషయం బయటికి తెలిస్తే ఏమవుతుందోనని అపర్ణ వదిన, ధాన్యలక్ష్మి, నాన్న, అమ్మ అందరూ టెన్షన్ పడుతున్నారు. కాబట్టి ఇంటి గుట్టుని మనమే బయట పెట్టాలి. ఆ బాబు ఎవరు, ఎవరు రాజ్ కన్న కొడుకు, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మీడియా వాళ్ళకి గనక మనం రేస్ చేస్తే అని అంటుంది రుద్రాని. ఏముంది, ఆటోమేటిక్గా రాజ్ నిజం చెప్పాల్సి వస్తుంది, లేకపోతే ఇంటి నుండైనా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆస్తి గురించి గొడవలు మొదలవుతాయి. అప్పుడు మన ప్లాన్లో మనం ఉండొచ్చు అని అంటాడు రాహుల్. ఎస్, కరెక్ట్గా చెప్పావురా, కానీ ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా అని అంటుంది రుద్రాని. ఎందుకు అవ్వదు మమ్మీ, ఆ కావ్య కూడా ఏమైనా తింగరదా ఏంటి? ఖచ్చితంగా రాజు నిజం చెప్పడమే ఆ కావ్య కూడా కావాల్సింది అని ఇంకా హ్యాపీగా అయితే ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రెడీ అవుతూ ఉంటారు రుద్రాని అండ్ రాహుల్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా రాజ్ అయితే బాబుని ఆడిస్తూ ఉంటాడు. కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. చాలా అభిమానంగా రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అని అడుగుతాడు. ఏం లేదు, మీరు బాబుని ఆడించి ఆడించి అలసిపోయినట్టున్నారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను బాబుని చూసుకుంటాను అని బాబుని ఎత్తుకుంటుంది కావ్య. నీకెందుకులే శ్రమ అని అంటాడు. పర్లేదు, నేనేమి శ్రమగా అనుకోను, మీరు వెళ్ళండి అని బాబుని ఆడిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రాహుల్ రుద్రాని రే పిలిచావా అని అడుగుతుంది. ఆన్ the way mom, ఇంకొక 5 నిమిషాల్లో వాళ్ళు ఇక్కడ ఉంటారు అని అంటారు. అప్పుడే ఇంకా రాజ్ కావ్య బయటికి వెళ్ళాలనుకుంటారు. కావ్య బాబుని ఎత్తుకుని బయటికి వెళ్తూ ఉంటుంది. స్వప్న, ఏంటే కావ్య ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. ఆఫీస్ కక్క అని అంటుంది కావ్య. ఆఫీస్కి వీణ్ణెందుకే తీసుకువెళ్తున్నావు? బాబు ఏడుస్తే మీరు ఎవరు సరిగ్గా చూసుకోలేరు, నీకు చాలా పనులుంటాయి కదా, ఇవ్వు నేను వీడిని చూసుకుంటాను, సాయంత్రం వరకు జాగ్రత్తగా చూసుకుంటాను, ఎందుకంటే నేను ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నాను కదా, నాకు ఎక్స్పీరియన్స్ అయినట్టు ఉంటుంది, మీరు హ్యాపీగా వెళ్ళండి, నేను వీడిని చూసుకుంటాను కదా, ఓ రమ్మరా అని ఇంకా బాబుని ఎత్తుకుంటుంది స్వప్న. ఇంకా బాబుని ఆడిస్తూ ఉంటుందన్నమాట స్వప్న. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు? అయినా రాజ్ ఎవరినో బాబుని తీసుకొస్తే నువ్వేంటి వీణ్ణి ఇంత బాగా చూసుకుంటున్నావు అని అంటుంది రుద్రాని. ఏంటత్తా ఏంటి ఇంత విసిగిస్తున్నావు? అయినా శాడిజం నువ్వు కొంచెం తగ్గించుకోవాలి, అప్పుడే దేవుడు మీకు సరిగ్గా చూస్తాడు. అవును ఈ బాబు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, నాకు వీడేమవుతాడు, మీకేమవుతాడు? మీకు వీడు మనవడవుతాడు అనుకుంటా, అమ్మమ్మ అవుతారు మీరు. ఏది నాన్న ఒకసారి అమ్మమ్మ అని పిలు, పిలు నాన్న అని చెప్పి స్వప్న ఆడిస్తూ ఉంటుంది. ఛీ నీకు ఎంత చెప్పినా బుద్ధి రాదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇంకా అలా రాజ్ కావ్య కరెక్ట్గా బయటికి వచ్చే టైంకి మీడియా వాళ్ళందరూ దుగ్గిరాల ఇంటి ముందు నిల్చుని ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. రాజ్ కూడా షాక్ అయి నించొని ఉండిపోతాడు. సార్ మీరు ఒక బాబుని ఇంటికి తీసుకువచ్చారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ బాబు ఎవరండి? మీ కన్న కొడుకా, పెంచుకుంటున్న కొడుకా, ఎవరు ఆ బాబు, ఎవరు ఎవరో చెప్పండి అని మీడియా వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. ఇంకా రాజ్ అయితే చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మేడం మీరైనా చెప్పండి, అసలు మీరు ఎప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నారు, ఎప్పుడు ఒక బిడ్డకి జన్మనిచ్చారు, మాకు తెలియకుండా ఈ విషయం ఎలా జరిగింది, లేకపోతే ఆ బాబు ఎవరి బాబు? మేము విన్నదాని ప్రకారం అయితే ఆ బాబుని ఎక్కడి నుండో తీసుకువచ్చారంటున్నారు, ఒకవేళ వేరే వైఫ్ ఏమైనా పెళ్లి చేసుకున్నారా అని చెప్పి కావాలనే సూటిపోటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు రిపోర్టర్స్. ఇంకా రాజ్ కావ్య ఎవరు ఏం సమాధానం చెప్పలేకపోతూ ఉంటారు. మీరు సమాధానం చెప్పడం లేదంటే మీరు అని చెప్పి అడిగేలోపు ఆపండి అని కావ్య గట్టిగా అరుస్తుంది. అందరూ ఒక్కసారిగా సైలెంట్గా ఉండిపోతారు. నేను చెప్తున్నాను వినండి. మీ ప్రశ్నల సమూహాన్ని కాస్త ఆపితే నాకు సమాధానం ఇవ్వడానికి దారి దొరుకుతుంది. మీరు అడుగుతున్నారు కదా బాబు, ఈ బాబే. ఈ బాబు ఎవరో కాదు, స్వయాన నేను మా వారు దత్తత తీసుకున్న బాబు. మా ఇద్దరికి ఇష్టం ఉండే ఒకరి అభిప్రాయం ఒకరు సేకరించుకున్నాకే ఈ బాబుని మేము దత్తత తీసుకున్నాం అని చెప్తుంది కావ్య. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాజ్ అలా అభిమానంగా కావ్య వైపు చూస్తూ ఉంటాడు. నన్ను తను ఇంతలా అర్థం చేసుకుంది అని ఇంకా కావ్యనైతే అలా చూస్తూ ఉంటాడు రాజ్. అందరి ప్రశ్నలకి జవాబు దొరికింది కదా, ఇక ఎవరి పని వాళ్ళు చేసుకోండి. దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, అలాంటి విషయాలపై వెళ్ళి దృష్టి పెట్టండి. ఇలా కుటుంబ విషయాలపై కాదు, ఇకనైనా దయచేయండి అని అంటుంది కావ్య. ఇంకా సైలెంట్గా వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా కావ్య అయితే రాజుకి వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి ఆ బిడ్డ కన్న తల్లి స్వయాన రాహుల్ వాళ్ళ చెల్లెలు రేఖ అనే పెద్ద నిజాన్ని తెలుసుకుంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.